రావు గోపాలరావు జననం జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ముప్పై ఏడు, మరణం ఆగస్టు పదమూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, తెలుగు సినిమా నటుడు, రాజ్యసభ సభ్యుడు. ఆయన నట జీవితం ముత్యాల ముగ్గు చిత్రంలోని కొంపలు కూల్చే కాంట్రాక్టర్ వేషంతో గొప్ప మలుపు తిరిగింది. అప్పట్లో ఆ చిత్రంలో ఆయన డైలాగులు మారుమోగిపోయాయి. ఆడియో క్యాసెట్స్ అమ్మకాలలో రికార్డులు సృష్టించాయి. తరువాత తెలుగు సినిమా విలనీలోనే కొత్తదనానికి రావుగోపాలరావు కొత్త రూపునిచ్చారు. వీటిలో ఆయన డైలాగ్ మాడ్యులేషన్ వలనే అనేది ప్రత్యేకంగా చెప్పవలసినది. వేటగాడు చిత్రంలో యాస పాత్రతో కూడిన పెద్ద పెద్ద డైలాగ్స్తో రావుగోపాలరావు జనం హృదయాలను మరోసారి కొల్లగొట్టుకున్నారు. రావు గోపాలరావు అభినయానికి నాటకరంగంలో ఎన్నెన్నో వన్స్ మోర్లు. వెండితెరపై సైతం ఆయన నటనావిన్యాసాలు ప్రేక్షకుల చేతులు నొప్పి పుట్టేలా చప్పట్లు కొట్టించాయి.